మన భాస్కర్ల చంద్రశేఖరన్న గారి అధ్యక్షతన ఈరోజు ఈ కార్యక్రమాలు ఎమ్మిగనూరులో అతి దిగ్విజయంగా జరుగుతున్నాయంటే వారి సలహా సహకారంతో ఇంత ఘనంగా నిర్వహిస్తున్నాము అందరు కార్యకర్తలందరూ కలిసి.
సిగ్నల్ అసలేదు, సిగ్నల్ సరిగా రావట్లేదు. Rishi creation, Rishi creation, Rishi creation.
దానికి మీ ఆదరణ కూడా చూస్తుంటే మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఏ దానికైనా
కోటల బల ప్రదర్శన చేస్తున్నటువంటి జత డ్రాలో 13వ నెంబర్ అయినటువంటి శ్రీ కరవసర్వ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు కె రంగస్వామి గారు, బెలుగుప్ప మండలము, అనంతపురం జిల్లా వాస్తల చేత పోటీలో ఉన్నాయి.
ప్రజాదరణ ఇంత ఘనంగా ఉన్న
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 27 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి మొదటి రౌండ్లో మిత్రమా 4 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు కె రంగస్వామి గారు.
కుడివైపు ఇప్పుడే ఎరుపులేదు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 11 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి రెండవ రౌండ్ల మిత్రమా 4 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ 4 సెకండ్లు, రెండవ రౌండ్ కూడా 4 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. చూద్దాం 15 నిమిషాల కాల వ్యవధి. జనాల్లో స్పందన, విధుల్లో కేకలు రావాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 1 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత రెండవ రౌండ్లో 1 సెకండ్ వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు కె రంగస్వామి గారు. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. కాల వ్యవధి 15 నిమిషాల కాల వ్యవధి 35,000 కట్ట శుల్కం.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత 29 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారే. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 41 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఐదవ రౌండ్లో 20 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 26 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఏడవ రౌండ్లో మిత్రమా 39 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఒక్కటే మాత్రమే వాడాలి, దయచేసి గమనించాలా.
స్టాప్ అయిందా? లైన్ టచ్ అయిందా?
పీఈటీ మాస్టర్ బాట ఎక్కడ క్రాస్ అయ్యారబ్బా?
హలో సార్ చూడాలి మీరు అక్కడ.
బాబు వెళ్ళు, అక్కడికి వెళ్ళు. చూడు చూడనా.
సల్మాన్ స్కోర్ ఇక్కడ ముందు.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 13 సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
సార్ లక్ష్మణ్ రావు సార్ చూడండి అక్కడ.
చెప్పండి సార్. 9వ రౌండ్ ఏమన్నా
బాబు జత పీటీ సార్ వారు కెమెరా టచ్ అయిందని చెప్పారు. మీరు అట్లే వెళ్తున్నారు, ఇక్కడ కెమెరా టచ్ అయిందని చెప్పారు పీటీ సార్ గారు. మీకేం తెలుసు? మాకు తెలుస్తుంది ఇక్కడ, ఇంకా కూర్చునేది కాదు, మాకు తెలుస్తుంది ఇక్కడ. అలా కమిటీ వారు రావాలి, అక్కడ పనులు చూసేవారు చూసేవాళ్ళు అక్కడ. బాబు పీటీ సార్ కెమెరా టచ్ అయిందని చెప్తున్నారు.
క్రాస్ చేస్తున్నారా?
చెప్పండి సార్ మీరు.
పీఈటీ గారు, అంపైర్ గారు బండ లైన్ టచ్ అయిందని అంటున్నారు. కాబట్టి అక్కడి నుంచే కొలతలు తీసుకుంటారు. కమిటీ వాళ్ళు వచ్చి చెక్ చేస్తారు. వాళ్ళు ఎంత లాగినా ఎంత తోలినా వృధా. పీఈటీ గారు పక్కనే ఉండండి, కమిటీ వాళ్ళు అక్కడే వస్తున్నారు.
కమిటీ వారు రావాలి సార్, మీరు కమిటీ వారు రావాలి.
మీరు పోండి.
Ramdas sir.
Rishi creation, Rishi creation.
Parliament Chandrasekhar Reddy sir.
Salman
కమిటీ వారి నిర్ణయమే నిర్ణయం కాబట్టి ఆ నిర్ణయానికి మనం లోబడి ఉండాలి. వాళ్ళు వచ్చి చూస్తారు, చెక్ చేస్తారు.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేసుకుని 4వ స్థానానికి 12వ రౌండ్ల మిత్రమా 35 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. సమయము 4 నిమిషాలు ఉన్నది. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకుని 4వ స్థానానికి 13వ రౌండ్ల మిత్రమా 55 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
సమయము 3 నిమిషాలు ఉన్నది. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 58 సెకండ్ల పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి 14వ రౌండ్ల మిత్రమా 48 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఓకే
తర్వాత ఖాళీ.
ఓకే కంటిన్యూ చేయి,
ఇంకా ఉంది సల్మాన్ ఉంది ఇంకా.
కంటిన్యూ చేయి అంటున్నా. డ్రాలో తదుపరి జతైనటువంటి శ్రీ జమ్ములమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు గిత్తా నాగేశ్వరరావు గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలము, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సమయము 2 నిమిషాలు ఉన్నది. 15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి 15వ రౌండ్ల మిత్రమా 49 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఇప్పుడు మీకు ప్రస్తుత లక్ష్యము 5వ స్థానములో కొనసాగాలంటే ఈ చివరికి వచ్చి ఇటు తిప్పి 101 ఇంచు 101 అడుగు వేస్తే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగవచ్చు. 50 సెకండ్లు.
భగవాన్ చేయండి లెఫ్ట్ సైడ్.
16వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఇప్పుడు మీరు వచ్చే రౌండ్లో 101 అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగవచ్చు. సమయము 15 సెకండ్లు మాత్రమే. 10 సెకండ్లు.
సమయము పూర్తయినది.
సమయం పూర్తయినది. తర్వాతి కాడి
బాబు నెక్స్ట్ కార్డు రెడీ చేసుకోమను.
సిద్ధపడి రావాలండి. తర్వాతి కాడి వారు మరి డ్రాలో శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో కిత్తా నాగేశ్వరరావు గారు, పెసరవాయి గ్రామం, మీరు కాడి రెడీ చేసుకుని రావాలండి.
డ్రాలో 13వ జతగా శ్రీ కె రంగస్వామి గారు, గంగవరం గ్రామం, బెలుగుప్ప మండలం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన 15 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 4862 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత 6వ స్థానంలో కొనసాగుతున్నారు.
నాగేశ్వరరావు గారు కిత్తా నాగేశ్వరరావు గారు మీరు కాడి రెడీ చేసుకుని రావాలండి. కిత్తా నాగేశ్వరరావు గారు మీరు కాడి రెడీ చేసుకుని రావాలి. మరి శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా.